మలేషియాలో the famous tourism spot Batu Caves అండి. చాలామంది ఇక్కడికి ఆ Subramanya Swamy విగ్రహం చూడడానికి, దాని వెనక ఫోటోలు దిగడానికి వస్తూ ఉంటారు ఎక్కడెక్కడి నుంచో. ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలోనే ఎత్తైన మురుగన్ విగ్రహం అండి. ఈ స్వామిని పలు రాష్ట్రాల్లో, పలు దేశాల్లో పలు రకాలుగా పిలుస్తారు. తమిళనాడు, మలేషియా, సింగపూర్లో ఈ స్వామిని మురుగన్ స్వామి అని పిలుస్తారు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఈ స్వామిని Subramanya Swamy అని పిలుస్తారు. అలాగే కేరళలో శరవణ భవన్ అని పిలుస్తారు. మహారాష్ట్రలో కార్తికేయ అని పిలుస్తారు. ఈ విగ్రహం వచ్చేసి చాలామంది బంగారపు విగ్రహం అనుకుంటారండి, కానీ కాదు, ఇది మొత్తం కూడా గోల్డ్ కోటెడ్. ఈ దేవుడి ప్రధాన ఆలయం వచ్చేసి ఆ కొండ పైన ఉందండి. చూడడానికి చాలా కనువిప్పుగా ఉంది. ఇక్కడ చూసుకుంటే ఎవరు కూడా ఫోటోగ్రాఫర్స్ లేరండి, ఎందుకంటే ఈ ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ మొబైల్స్ వచ్చేసినాయి. కెమెరామ్యాన్లకి పెద్దగా బేరాలు లేకుండా పోయినాయి. కాబట్టి ఏంటంటే ఎవరు లేరు ఇక్కడ ఫోటోలు తీయడానికి కూడా. ఇక్కడికి వస్తే కనుక ఈ Batu Caves దగ్గర ఈ లొకేషన్ మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చే షాట్ ఆ పైన గుడి పైన వస్తుంది, మిస్ అవ్వద్దు. మీకు నచ్చిన దేవుడి పేరు కామెంట్ చేయండి. Bye bye.